సార్, నేను నిలవడ ఎక్స్ సర్పంచ్ సార్. అంటే ఇప్పుడు భూ సర్వే పేరుతో చాలా దందా జరుగుతుంది సార్. దాన్ని మన ప్రభుత్వం వస్తే అరకట్టాలి సార్. రైతులకి పాతాళంలో తొక్కేస్తున్నారు. అసలు రైతు అనేవాడు ఎక్కడా కనిపించట్లేదు. మన ప్రభుత్వం వచ్చినట్లయితే రైతుని ఎజెండాగా నిలబెట్టాలని నా కోరిక సార్.
రైతునమ్మా?
అవును సార్. రైతులకైతే ఎక్కడ ఏ ప్రభుత్వం వస్తున్నా న్యాయం జరిగేటట్లు నాకు అనిపించట్లేదు సార్. కానీ భూ సర్వే పేరుతో పాటు భూ మాఫియా జరుగుతుంది సార్. సార్, అక్కడ ఉండేది అడంగా అంటే పాస్బుక్ లో ఉన్నది ఒక పేరు, తర్వాత వాళ్ళు చూపిస్తుంది ఒక పేరు. ఈ భూమి మీది కాదు, ఆ పేరు ఉన్న వాళ్ళదే అని చెప్తున్నారు సార్. ఎక్కడికక్కడే నేను చూస్తున్నాను. ఆ బాధ్యతల్లో నేను కూడా ఒకరు ఉన్నాను సార్.
ఏం జరిగిందమ్మా? నీ అనుభవం ఏంటమ్మా?
అంటే సార్,
మీ అనుభవం ఏంటి? మీ అనుభవం
అంటే నా అనుభవం అంటే నాది కూడా ఉంది సార్. అది ఇప్పుడు బయటికి లీక్ చేయలేను సార్. అంటే రాజాం దగ్గర ఉంది సార్ అది. నాకు మా పెద్దమ్మ గారు పెద్దనాన్న గారు పెంచుకున్నారండి, వాళ్ళు దత్తత చేశారు. కానీ మొన్న అది మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు సార్. కానీ వేరే వాళ్ళ పేరు వస్తుంది అది. అంటే సర్వే నెంబర్లు మారిపోయి మాది ఇంకోళ్ళ పేరు మీద వెళ్ళిపోయింది. సర్వేలో మా నెంబర్ మాది కాదు అని చెప్పాను సార్. కానీ అయినా సరే మా భూమిని వేరే వాళ్ళకి చెందుతుందంటే ఆయన చేసుకున్నారు సార్ సర్వే పేరులోన.
అదే తల్లి, జాగ్రత్తగా ఉండండి. మీ భూములు మీవి కాదు.
అవును సార్.
ఈ సైకో ఉంటే ఎవడో ఒకడు మీ రికార్డు మార్చేస్తాడు. రికార్డు ఒకప్పుడు నీ దగ్గర ఒక డాక్యుమెంట్ ఇచ్చాం, ఇప్పుడు డాక్యుమెంట్ లేదు. కొత్త చట్టం వచ్చింది. ఆ చట్ట ప్రకారం కంప్యూటర్లో కానీ ఒక లైన్ మార్చేస్తే, నీ పేరేంటమ్మా? నీ పేరే?
హైమావతి సార్.
హైమావతి గారు, హైమావతికి దత్తత తీసుకొని భూమి ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ భూమి వేరే వాళ్ళ పేరు ఆన్లైన్ లో పెట్టేస్తారు. ఆన్లైన్ లో వేరే వాళ్ళ పేరు పెట్టేస్తే ఇంక ఈ అమ్మాయికి ఇంకా ఆస్తి రాదు. 90 రోజుల లోపల చూసుకోకపోతే ఆ తర్వాత కోర్టుకు పోవాలి. కోర్టు కూడా ఎక్కడా లేదు, జిల్లా లెవెల్లో ఒకటే కోర్టు ఉంటుంది. ఇంకొక 50 ఏళ్ళు 100 ఏళ్ళు అవుతుంది. ఇంకా ఆ అమ్మాయి జీవితంలో మళ్ళా భూమి రాదు, ఆ అమ్మాయి చూసే పరిస్థితి కూడా ఉండదు. ఇలాంటివన్నీ వస్తాయి. అందుకే నేను చెప్పాను, కొత్త చట్టం చాలా ప్రమాదం. మీ ఆస్తి మీది కాదు, మీ ఆస్తి జగన్మోహన్ రెడ్డి మన జాతకాలు రాసేస్తాడు. అది వస్తే చాలా ప్రమాదంగా ఉంటుంది. మనం గట్టిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హైమావతి చెప్పిన విషయం మీరు చూస్తే ప్రతి ఒక్క గ్రామంలో ఈ లిటిగేషన్లు వచ్చేసాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం శాసించే పరిస్థితిలో వచ్చారు. మన భూమిని 22 ఏలో పెట్టేస్తున్నారు ఇప్పుడు, అంటే ప్రభుత్వ భూమి కింద, లేకుంటే బెదిరించి రాసేసుకుంటున్నారు. ఇలాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. రాష్ట్రం మొత్తం భూ వివాదాలు పెరిగాయి.
దానివల్ల ఒరిజినల్ ఓనర్ మారిపోయి బినామీ పేర్లు వచ్చేసి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా నేను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తా. నేను వస్తా, నేను మళ్ళా మీ భూమి మీకు ఇప్పించే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. డెఫినెట్ గా చేస్తామమ్మా. చాలా ఇలాంటి సంఘటనలు జరిగాయి.
హలో
మాట్లాడమ్మా.
సార్, నేను మీ కలలకు రెక్కలు అనే పథకం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. నా పేరు షర్మిల గాయత్రి. నా ఇంటర్ అయింది ఇప్పుడే. నేను డాక్టర్ అవ్వాలని అనుకుంటున్నాను. మీరు తెచ్చారు కదా పథకం కలలకు రెక్కలు అన్నది, 5 లక్షల వరకు కూడా మీరు మాకు జీరో ఇంట్రెస్ట్ మీద ఇవ్వాలనుకుంటున్నారు కదా, అది మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నది. అండ్ నాకు మీ సంతకం కావాలనుకుంటున్నాను సార్, నా సర్టిఫికేట్స్ మీద ఇవ్వగలరా?
ఓకే అమ్మా, తప్పకుండా. నువ్వేం చదివావమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
అవును సార్, BiPC sir.
Exams రాసావమ్మా?
Yes sir.
పరీక్షలు రాసావు. ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు. ఆ అమ్మాయి ఆశ డాక్టర్ కావాలని, కానీ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. అందువల్ల అమ్మాయి చదువుకోలేకపోతా ఉంది. అందుకే నేను కలలకు రెక్కలని, ఎవరికైతే ఎలాంటి కలలుంటాయో, ఎవరెవరికైతే ఎలాంటి ఆశయాలుంటాయో, ఉండు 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 ఉండు, నువ్వు ఉండే ఆడవాళ్ళు కదా మాట్లాడేది, నువ్వు కాదు కదా, నువ్వు కూడా మాట్లాడిస్తానుండు, ఇస్తా ఇస్తా ఉండు, తొందరపడతా. కాబట్టి ఆ అమ్మాయి కోసం, అలాంటి పిల్లల కోసం ప్రభుత్వమే డబ్బులు ఇప్పిస్తాం, గ్యారంటీ ఇస్తాం, బాగా చదివిస్తా, చదువుకుంటుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత తిరిగి పే చేసేట్టుగా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చే బాధ్యత మాది. ఎవరైతే జీవితాల్లో ఉన్నతమైన శిఖరాలకు వెళ్లాలనుకుంటున్నారో వాళ్ళని పూర్తిగా ఒక ఎంబీబీఎస్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, ఏదైనా సరే చేయించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
Sir, మీ సిగ్నేచర్.
తప్పకుండా చేస్తాను సార్, పెడతాను పైకి రామ. ఇప్పుడు ఆయనకు కూడా మైక్ ఇవ్వండి, పాపం చాలా కోపంగా ఉన్నాడు. ఏంటమ్మా మాట్లాడు, నువ్వు మాట్లాడు. రాలేదా? నెక్స్ట్
నమస్కారం సార్. నా పేరు సుబ్బలక్ష్మి అండి. మాది గజపతి నగరం అండి.
చెప్పమ్మా.
మాది గజపతి నగరం సార్. మాకు అంజీపురంలో ల్యాండ్ ఉంది సార్. అప్పలనరసయ్య గారి సైట్లు ఎదురుగా ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఎదురుగా అది తీసేసుకోవాలని మాకు చాలా ట్రై చేశారు సార్. 2 సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమమ్మా?
2 సంవత్సరాల నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇప్పుడు డీసెంట్ గా కూడా పేర్లు మార్చేశారు సార్. మాకు మక్కు శ్రీధర్ గారు నాకు అండగా ఉండి నాకు ఇప్పటి వరకు కూడా చాలా ఇంతవరకు తీసుకొచ్చారు సార్. ఇప్పుడు కూడా వారం రోజుల క్రితం, వారం రోజు.
నీ పేరేంటమ్మా?
నా పేరు సుబ్బలక్ష్మి, మేడిశెట్టి సుబ్బలక్ష్మి సార్.
సుబ్బలక్ష్మి గారు ఒక బాధ.
అవును సార్.
భూమి మీదేనమ్మా అది?
మాదేనండి, మా మామయ్య గారు సంపాదించిందండి.
మీ మామయ్య గారు సంపాదించిన భూమిని
అవును సార్. వాళ్ళు తీసేసుకోవడానికి మరి రోడ్డు పాయింట్ సార్. సైట్ మార్చేశారు సార్, పేర్లు మార్చేశారండి, అన్ని మార్చేశారు.
రికార్డులు మార్చేశారా?
డీసెంట్ గా వారం రోజుల క్రితం మాది పొలం దున్నేశారండి. దున్నేస్తే మా ఆయన గారు వాళ్ళ వల్ల ఇదైపోయి హాస్పిటల్లో ఉన్నారండి వారం రోజుల నుండి. ఈలాగా మళ్ళీ 3 రోజుల క్రితం దున్నేసాక పోల్సేస్తారు సార్. 3 రోజుల క్రితం మేము హాస్పిటల్లో ఉండగా, నిన్నే హాస్పిటల్ నుండి వచ్చాం సార్. మాకు నిన్నే తెలిసింది సార్. మాకు మీరే న్యాయం చేసి నా భర్తను కాపాడాలని కోరుకుంటున్నాను సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు సుబ్బలక్ష్మి గారు. ఇప్పుడు మీరు ఇక్కడుండే మహిళలు, రాష్ట్రంలో ఉండే ప్రజలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది, వాళ్ళ మామగారు సంపాదించిన ఆస్తి వాళ్ళకిస్తే ఇప్పుడు ఆ రికార్డు మార్చేసి వీళ్ళు కబ్జా చేసి ఆవిడని బయట పంపించేసే పరిస్థితికి వచ్చారు.
జేఈ అవును సార్, జేఈ నాగేశ్వరరావు వెనకాల నాయకులు సార్. ఎవరిని అడిగినా సరే అప్పల నరసయ్య గారు అని చెప్తున్నారు సార్. మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. మా ఆయన గారు అయితే హాస్పిటల్లో ఉన్నారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన పరిస్థితి బాగాలేదండి. నాకు మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నా భర్తను కాపాడండి, నాకు న్యాయం చెయ్యండి.
ఒకటమ్మా, నేను ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు చెప్పింది మీకు అర్థమైందమ్మా? అర్థమైందంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు ఆ అమ్మాయికి న్యాయం జరగాలంటే మళ్ళా కూటమి రావాలి. ఇక్కడ శ్రీనివాస్ ఇక్కడ ఎమ్మెల్యే కావాలి, ఎంపీగా అప్పలనాయుడు కావాలి.
అవును,
అదే మరి కూటమి ప్రభుత్వం రావాలి. వచ్చినప్పుడు నేను చెప్తున్నా, మీ భూమి మీకు ఇప్పించడమే కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడిని కూడా బొక్కలో వేస్తా, వదిలిపెట్టను.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
నువ్వెంతైతే బాధపడుతున్నావో ఆ ఆడబిడ్డను చూడండి, ఎంత మనోవేదన ఉండేది.
నా భర్తను కాపాడండి, నా భర్తను కాపాడండి.
ఇప్పుడు భర్త హాస్పిటల్లో చేరాడు. ఈ వార్త విన్నాక భర్త హాస్పిటల్ జరిగి జీవన్ మరణాల సమస్య ఉంది.
అవును సార్.
ఇలాంటి దుర్మార్గాలు రేపు రాబోయే రోజుల్లో మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి, ఊరుకు గొడ్లు పంపిస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి సైకో. ఆ గొడ్డలు పెట్టుకొని ఇక్కడ ఎమ్మెల్యే బిహేవ్ చేస్తున్నాడు. రేపు ఊర్లో కూడా తయారవుతారు సైకో, ఇంటికి ఒకరు తయారవుతారు, ఊరికి ఒకరు తయారవుతారు. అక్కడి నుంచి ఏమవుతుందో మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎక్కడికి పోయినా ఎప్పుడూ లేని కొత్త సమస్య భూముల సమస్య.
అంటే ఎందుకు వచ్చిందని నాకు అడుగుతున్నా. అంటే రికార్డులు మార్చేయడం చాలా ఈజీ అయిపోయింది. కొత్త చట్టం అయితే ఇంకా ఈజీ అయిపోతుంది. కనీసం అమ్మాయి దగ్గర రికార్డు ఉంది ఫైట్ చేయడానికి, అన్ని రికార్డులు ఉన్నాయి.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
రేపు రాబోయే రోజులు ఆ రికార్డులు కూడా ఉండవమ్మా, అన్ని కూడా ఆన్లైన్ లో ఉంటాయి. పేరు మార్చేస్తే ఇంకా అది ఫైనల్ అంటారు, దానిపైన ఆధారాలు ఉండవు. ఆధారాలు లేని వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఏది ఏమైనా ఆ అమ్మాయి చెప్పిన దానిపైన నేను ఒకటి చెప్తున్నా, డెఫినెట్ గా తిరిగి ఆ భూమి వారికి ఇప్పించే బాధ్యత, వాళ్ళ భర్తను కాపాడే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా.
Thank you sir, thank you. నా భర్తను కాపాడండి సార్ మీరు. Thank you sir, thank you sir, thank you.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఒకటేనమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాలా సుబ్బలక్ష్మి గారు, భయపడిపోయి నువ్వు మనోవేదన పడిపోయి వాడు ఎమ్మెల్యే గొప్పోడు నేనేం చేయలేను అనే ఆలోచన నీకు వచ్చేసి, అంటే రెండే మార్గాలు. ఒకటి, ఎదురు తిరిగి పోరాడి నీ హక్కులు కాపాడుకోవడం. నాలాంటి వాడికే సాధ్యం కాలేదు. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలుగుతాను. అలాంటి పరిస్థితుల్లో చాలా మంది నీలాంటి వాళ్ళు మనోవేదన గురై భర్త చనిపోవడం, భర్త చనిపోతానే భార్య కూడా ఆత్మహత్య చేసుకోవడం ఎన్ని జరుగుతున్నాయి. ఒక ఉదాహరణ ఇస్తున్నా. మొన్నే ఒంటిమిట్ట, నేనే అక్కడ దేవాలయాన్ని బాగా రామాలయాన్ని అభివృద్ధి చేశాను. చేసిన తర్వాత అక్కడ భూముల విలువలు పెరిగాయి. ఒక అతనైతే వీవర్ కమ్యూనిటీ, నష్టం వచ్చింది. నష్టం వస్తే అప్పులైపోయాడు. అప్పులైపోయిన తర్వాత కనీసం 4 ఎకరాల భూమి ఉంటే కొంత అమ్మేసి ఆ అప్పులు కట్టేద్దామని పోయాడు. రికార్డు చూస్తే ఆ 4 ఎకరాలు వేరే వాడు ఇదే మరి కబ్జా చేసేసాడు, రికార్డులే తారుమారు చేసేసాడు. అందరి దగ్గర తిరిగాడు, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి. ఏం చేయాలో తెలియదు. కడా జీవితం మీద ఆశ వదులుకొని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్లి రైలు కింద పడి చనిపోయాడు. ఆయన చనిపోయిన వెంటనే ఇంట్లో భార్య కూతురుంటే వాళ్ళిద్దరూ కూడా విషం దాగి చనిపోయారు. అంటే ముగ్గురు చనిపోయారు. ఒక అమ్మాయి హైదరాబాద్ లో ఉంది, ఆ అమ్మాయి ఒకటే మిగిలింది. ఆ అమ్మాయికి నేను పార్టీ పరంగా 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.